ఒక్క నిమిషం ఆగండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా బాబు పుట్టినరోజు సందర్భంగా మీకు తెలుసు కదండి, మా బాబు జ్ఞాపకార్థంగా మేము అనాథ ఆశ్రయానికి వచ్చి, ఆలేటి ఆటం అనాథ ఆశ్రయానికి వచ్చి మేము ఫండ్స్ కానీ ఇలాంటివన్నీ ఇస్తాము. ఈరోజు మా బాబు బర్త్డే సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేస్తున్నామండి. Happy birthday Prithviraj, happy birthday to you నాన్న. నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మ శాంతి చేకూర్చాలని భగవంతుని కోరుకుంటున్నాను. చిన్న చిన్న ఫోటో పట్టుకో, ఒకటి ఫోటో పట్టుకో.
జ్యోతిలు
ఇంకా
సమయ
తీసుకో బాబుజీ,
జ్యోతిలు
తీసుకో. ఏయ్, తీసుకో.
తాతారా.
తీసుకో, తినుకో. అమ్మా
లేపు పాసం లేపు ఎప్పుడు పాసం
పద్మ కేక్ తీస్తుంది.
ఎప్పుడు పాసం
అయ్యో పంతుందంటే ఏం చేస్తుంది, ఆమెకు ఆరోగ్యం బాగాలేదు కదా, అందువల్ల పడుకుంటుంది. ఇక్కడ మా బాబు బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చామండి, ఆలేటి ఆటం అనాథాశ్రయానికి. చూడండి, ఈ రూమ్లో ఉన్నారు వీళ్ళంతా. చూశారండి, ఈ తాత, ఈ పెద్ద మనిషి.
అరే జ్యోతి, ఇది లోపల మళ్ళీ కేక్ తింటారా?
వీళ్ళంతా అనాథలండి. వీళ్ళ కోసం మీరు సహాయం కూడా చేయాలి.
అంటే కడుగుతున్నారు కదా, స్మెల్ వస్తుంది.
నీళ్ళేం లేవులే, తిను.
ఏంటా
అన్నం తిన్నావా?
అని రెండు రెండు ఇవ్వండి.
రెండు అటు ఉన్నాయి కదా.
వాళ్ళకు ఉండాలి కదరా, వాళ్ళు ఉన్నారు కదా.
అవును కదా.
ఇంకా ఎన్ని కావాలి నీకు? ఒకటే ఒకటి, ఇంకోటి ఇస్తున్నా వాటి ఒకటేనా ఇక మరి
వాళ్ళు అంతే ఉంటారు వాళ్ళు.
ఏ అనేకి జ్యోతి.
పట్టు, ఇంకోటి తీసుకో. పెదనానక నీకొద్దా? ఒకటి తీసుకో, వద్దులే. పెదనాన్నకు ఆశ పెట్టిన.
వెళ్ళిపోతుంది.
చీర కట్టుకో నువ్వు, మంచిగా కట్టుకో, ఓకేనా?
కట్టుకుంటుంది కట్టుకుంటుంది.
కట్టుకుంటావా చీర? మంచిగా కట్టుకో, సరేనా?
చింపేస్తుంది, మళ్ళీ బయట పారేస్తుంది.
అంతేనా?
చీర కట్టుకో మంచిగా, సరేనా?
ఆమె అమ్మేదు
జ్యోత నీ పేరు, మంచిగా కట్టుకో, ఓకే? నీకు చెద్దరిస్తున్నా, మంచిగా కప్పుకో.
జ్యోతి పో.
కట్టుకుంటారా?
చెద్దరు కప్పుకో, కప్పుకో, అంతేనా? ఇగో ఇవన్నీ చీరలు, కొన్ని బెడ్షీట్లు అండి. మాకు చేతనైన సహాయాన్ని మేము వీళ్ళకి అందించడానికి ముందుకొచ్చాము. చూడండి, మీరు కూడా అందరూ సహాయపడి వీళ్ళకు సహకరించాలండి. పాపం చాలామంది ఉర్రు, చాలా కష్టమవుతుంది వీళ్ళకు. ఒక అనాథాశ్రయాన్ని మెయింటైన్ చేయడం అంటే మామూలు విషయం కాదండి. చూసిర్రా, ఇక్కడ చూడండి, పాపం ఆయనే ఎంత ఘోరంగా ఉన్నాడో చూడండి. నా హ్యాండ్స్ అప్. నువ్వే పని చేపిస్తున్నావా? వెరీ గుడ్, నువ్వు మంచిగా చేపిస్తున్నావుగా పని.
ఏ బాబు వెళ్ళు.
ఇంకో ఇలా ఉంటారండి పాపం వీళ్ళు. వీళ్ళ దగ్గర ఆవులు కూడా ఉంటాయి. ఇంకో ఇదంతా మానసిక వికలాంగులండి. చూడండి ఎలా ఉన్నారో. నమస్తే నమస్తే. నాకే వేల వేల నమస్కారాలా? ఓ ఆవు దూడ తింటుందా? ఆహా. ఇంకో చూడండి, వీళ్ళంతా మానసిక మానసిక వృద్ధులు, వికలాంగులండి. చూడండి, వీళ్ళకు ఎవరైనా సహాయం చేయగలరండి. ఇదంతా మోషన్ పోయినా ఇదంతా కడుగుతుర్రండి. చూడండి, ఇలా కడగడం వీళ్ళైతే వీళ్ళ ఓపికకు మనం చేతులెత్తి దండం పెట్టాలండి. చూడండి ఎంత పాపం ఎలా చేస్తున్నారో వీళ్ళంతా.
అయిపోలేదా? కేక్ తీసుకున్నావా? కేక్ తిన్నావా?
ఎక్కడా?
కృష్ణాలయం పక్కన
కృష్ణానగర్ పక్కన.
పిచ్చుట్టోళ్ళ అమ్మాయి, ఆమెకి కాళ్ళు ఎలా ఉంటున్నాను, ఇంకో కాలు వచ్చింది, ఇంకో కాలు
ఆహా, చూశారండి, పాపం ఆయనకు బాగా ఉంది, కట్టేశారండి.
నేను అప్పుడు అగ్రహారం స్కూల్లో చదువుకున్నాను.
నువ్వు అగ్రహారం స్కూల్లో చదువుకున్నావా? ఎంతవరకు చదువుకున్నావు?
నేను అప్పుడు ఐదో తరగతి చదువుకున్నాను.
వామ్మ, నువ్వు ఐదు చదివినవా?
ఐదు ఫైవ్ క్లాస్,
పదో క్లాస్ చదివినవా?
ఐదు ఐదు.
ఐదేనా? ఆహా, బాగానే చదువుకున్నావుగా.
ఆ తర్వాత హై స్కూల్ వెళ్ళాక కొంచెం
హై స్కూల్లో లేక కొంచెం అట్లయిందా? ఆహా, ఇప్పుడు మంచిగా ఉన్నావా?
ఇయ్య ఇయ్య రావట్లేదండి.
ఆహా, ట్యాప్లు బాగు చేస్తున్నావు. వెరీ గుడ్, నువ్వు మంచి పని చేస్తున్నావు, మంచిగా చెయ్యి. ఓకేనా? హాయ్, అందరు బాగున్నారా? బాగున్నారా? అరటి పళ్ళు తిన్నారా? తిన్నారా? చీరలు తెచ్చిన కట్టుకోండి, చీరలు తెచ్చిన కట్టుకోండి.
అందరికీ ఆడపిల్లలకి చీరలు కట్టుకోండి. కబడ్డీ కబడ్డీ
అందరికీ నాన్న అరటి పండ్లు. ఫస్ట్ ఫస్ట్ ఈ గౌతమ్ సార్కి, గౌతమ్ సార్కి తిను, ఓకేనా?
కవ్వించకే ఓ ప్రేమ, తీయనైన ఓ ప్రేమ, చందమామల రామ.
ఆ,
నిమ్మే మమ్మీ హరీష్ గారి తాలూకా.
ఆహా,
I don't care you.
అన్నమా?
బెల్లం కూడా
తిను తిను, మంచిగా తిను. సరేనా? చికాకు చేయకు, సరేనా? Okay, bye bye. వమ్మ, నువ్వు ఎంత బాగా చెప్తున్నావో, వెరీ గుడ్.
మన గుర్తు గంట.
మన గుర్తు గంట. అబ్బా, very good.
Very bad, very bad.
Very బ్యాటా?
అడగకు బాసు, అడిగితే వేస్ట్.
ఏయ్ నగరాలా కానీ
దక్కదని ఆతన. ఆయన మమ్మీ రిక్షావాడు, బాలాజీ గార్మెంట్స్ ఆ గ్రామంలో ఉంటాడు.
ఏ ఒకటే ఒకటే మళ్ళీ
పాపం ఆయనకు చదువుకుండట కదరా,
చదువుకున్నాడు. ఓ సినిమా పాటలన్నీ.
సినిమా పాటలు బాగా పాడతావటగా, మంచిగా పాడు.
ఇలాంటి వాళ్ళందరికీ సాయం చేయాలండి. ఎవరైనా అనాథల కోసం సాయం చేయాలంటే ఆలేటి ఆటం అనాథాశ్రయం ఉందండి. మీరు తప్పకుండా వచ్చి, మీకు ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఆ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి మీరు వెళ్ళి సహాయం చేయొచ్చండి.
ఏ జానక మీరు అవుతాయి.
అటెన్షన్. బోలో sir left.
Okay, bye.